అన్న తర్వాత ఇంకా ఒక రోజైతే మీనా వాళ్ళ పుట్టింటికి వెళ్తూ ఉండగా మధ్యదారిలో రవి శృతి ఇద్దరు కూడా బండి మీద వెళ్తూ మీనాను చూసి ఆగుతారు. ఏంటి వదిన నడిచి వెళ్తున్నారు, నేను విన్నది నిజమేనా? మన ఇంటికి ఎవరో పెళ్లి చూపులకు వచ్చారంట, వాళ్ళతో గొడవ పడి మరీ అన్నయ్య ఇంట్లోంచి బయటికి పంపించేశాడంట, అంటే వాళ్ళు మంచి వాళ్ళు కాదా అనగానే, ఏమో మరి నాకు ఆ విషయం తెలీదు, ఎవరో సంచు అంట, నీలకంఠం గారి కొడుకంట, మీ అన్నయ్యతో ఇంతకు ముందే బార్లో గొడవ పెట్టుకున్నాడంట అని చెప్పనేసరికి, ఏంటేంటక్క నీలకంఠం గారి కొడుకు సంజునా, ఒక్క నిమిషం అని చెప్పి ఇంకా శృతి ఫోన్లో ఎప్పుడో ఉన్న ఒక ఫోటో ఉంటుంది సంజుగాడిది. ఆ ఫోటోనైతే చూపిస్తుంది. చూపించేసరికి వీడేనక్క అని చెప్పనేసరికి, అవును వీడే, నీకెలా తెలుసు అనగానే, వీడెవడో కాదక్క, వీడే నా పెళ్లి చూపులకు వచ్చినవాడు, అదే నేను పెళ్లి చూపులకి వెళ్ళాను అని చెప్పాను కదా అప్పుడు, వీడేవాడు, నా మీద యాసిడ్ పోయాలనుకున్నది కూడా వీడే అని చెప్పనేసరికి, నాకు ఇదంతా చూస్తుంటే ఏదో అనుమానంగా ఉంది శృతి, కావాలనే వాడు మౌనికను పెళ్లి చేసుకోవడానికి టార్గెట్ చేశాడేమో అనుకుంటున్నాను. నీ మీద కక్ష ఉంది, రవి నిన్ను పెళ్లి చేసుకున్నాడని రవి మీద కోపం ఉంది, మీ బావగారు వాణ్ణి కొట్టారంట, అందుకు కక్ష కట్టుకున్నాడేమో, నేను కూడా వాణ్ణి కొట్టాను, మన నలుగురి మీద పగ తీర్చుకోవడం కోసమే వాడు మౌనికను పెళ్లి చేసుకుంటున్నాడేమో, ఇలా ఎందుకు ఆలోచించకూడదు అనగానే, నిజమక్క, you thinking is right, ఖచ్చితంగా వాడు అదే ఆలోచిస్తాడు, వాడికి అసలే పిచ్చి క్రాక, వాడు ఎప్పుడు ఏ క్షణాన్ని ఎలా ఉంటాడో తెలీదు, కావాలనే మౌనికని పెళ్లి చేసుకుని టార్చర్ పెట్టాలని వాడు అనుకుంటున్నాడేమో అక్క అనగానే, మరి నీ మీద యాసిడ్ దాడి పోసింది వీడే కదా, వీడి మీద కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అని చెప్పనేసరికి, ఇస్తానక్క, ఇప్పుడు కంప్లైంట్ ఇస్తాను, వీడి మీద కంప్లైంట్ ఇవ్వక వదిలేశాను, ఇప్పుడు కంప్లైంట్ ఇస్తాను ఖచ్చితంగా, మౌనిక జీవితాన్ని నాశనం చేయడానికి వచ్చిన వాడిని ఎందుకు వదిలేస్తాను, ఖచ్చితంగా కంప్లైంట్ ఇస్తాను అని చెప్పనేసరికి, వదిన మౌనికేంటి ఇలా వెళ్తుంది అని చెప్పి ఇంకా అటు చూపించేసరికి, అమ్మ మౌనిక అంటూ ఇంకా పిలవడంతో మౌనిక కాస్త వస్తుంది. వస్తూ ఉండగానే మధ్యదారిలో ఒక కారు వచ్చి మౌనికని లాక్కుని వెళ్ళిపోవడం వీళ్ళ ముగ్గురు చూస్తారు. అదేంటి కారులో మౌనికని లాక్కుని వెళ్ళిపోతున్నారు, రవి రవి పద పద ముందు ఫాలో అని చెప్పాను కానీ మీరు వెళ్తూ ఉండండి నేను వెనకాల వస్తానని కానీ సరే సరే అని ఇంకా వాళ్ళిద్దరూ వెనకాల ఫాలో అవుతారు. వెనకాల ఫాలో అయ్యేసరికి మీనా కూడా ఫాలో అవుతుంది. వెళ్ళడంతో మౌనికని వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గరికి తీసుకురమ్మని వేరే వాళ్ళకి పంపిస్తాడు. వాళ్ళు వీళ్ళ రిలేటివ్స్ అని వాడు చూసుకోడు, నార్మల్గా వాళ్ళు ప్లాన్ చేసుకుని అక్కడి నుంచి వస్తారు. చూసుకునేసరికి ఇంకా లాక్కుని వెళ్ళిపోతారు. ఆ రకంగా వెనకాలే ఫాలో అవుతారు. ఫాలో అయ్యి ఫామ్ హౌస్ దగ్గరికి వెళ్ళేసరికి ఫామ్ హౌస్ దగ్గర దాన్ని దింపేసి వాళ్ళైతే వెళ్ళిపోతారు. ఇంకా అక్కడి నుంచి సంజు లాక్కుని లోపలికి వెళ్తాడు. తనకి స్పృహ కోల్పోయేటట్టుగా మత్తు మంది ఇచ్చేసేసరికి ఇంకా స్పృహ కోల్పోయి ఉంటుంది. మీ అన్న నన్ను నీతో పెళ్లి జరగకుండా ఆపాలని చూస్తున్నాడు. నీ జీవితాన్ని నాశనం చేశాననుకో మీ అన్నయ్యే నాకు ఇచ్చి పెళ్లి చేస్తాడు. అప్పుడేం చేస్తాడు? నిన్ను ప్రతి క్షణం టార్చర్ పెడుతూ మీ ఇద్దరు అన్నయ్యలని మీ ఇద్దరి వదిల్ని నేను నా గ్రిప్పులో పెట్టుకుంటాను, నా కాలి కింద చెప్పుల్లా నలిపేస్తాను అంటూ మాట్లాడేసరికి అంత అవకాశం నీకివ్వనరా అంటూ వెనక నుంచి శృతి అయితే కర్ర తీసుకుని సంజును ఒక దెబ్బ కొడుతుంది. ఇంక ఈలోపు రవి కూడా మరొక దెబ్బ కొడతాడు. మీనా కూడా పరుగు పరుగున అక్కడికి వచ్చేస్తుంది. అక్కడికి వచ్చేసి ఇంకా మీనా కూడా కొట్టేసరికి ఇంకా పోలీసులకి ఫోన్ చేస్తుంది శృతి. పోలీసులకి ఫోన్ చేయడంతో పోలీసులు వస్తారు. ఏమైందమ్మా అనగానే నా ఆడబడుచుని కిడ్నాప్ చేసి మరీ తీసుకొచ్చాడు, కావాలంటే తన కాన్షియస్లో కూడా లేదు. ఇదే కాదు, నేను మరొక కంప్లైంట్ కూడా ఇవ్వాలనుకుంటున్నాను. మొన్న నా మీద యాసిడ్ దాడి జరిగిందని సోషల్ మీడియాలో తెగ వీడియో వైరల్ చేశారు. ఆ రోజు యాసిడ్ దాడి చేసింది మొహానికి మాస్క్ పెట్టుకున్నది ఎవడో కాదు వీడే, వీడే నాకు బాగా తెలుసు వీడే. వీడి చేతి మీద టాటూ ఉంటుంది. ఆ రోజు వాడి చేతి మీద కూడా టాటూ ఉంటుంది, కావాలంటే ఒకసారి పరీక్షించుకోండి అని చెప్పనేసరికి ఒరే ఆ వీడియో ఉందా అనగానే ఉంది సార్, మన గ్రూప్లోనే వచ్చింది అని వీడియో ఓపెన్ చేసి చూస్తారు. చూసేసరికి ఇంకా యాసిడ్ బాటిల్ పట్టుకున్న చేతి మీద టాటూ ఉండడం, అదంతా కూడా ఇప్పుడు వీడి చేతి మీద కూడా సేమ్ టాటూ ఉండడం. ఎస్ కరెక్ట్ అమ్మా, నువ్వు చెప్పింది కరెక్టే, నువ్వు ఒక రిటర్న్ కంప్లైంట్ ఇవ్వు. అసలు ఆడవాళ్ళని ఇంత ఇలా అఘాయిత్యం చేయడానికి వీడికి ఎంత ధైర్యం, వీడు ఎవడి కొడుకైనా సరే వదిలిపెట్టేదే లేదు అని చెప్పండు అనగానే మా నాన్న గురించి నీకు తెలియదు అని చెప్పనేసరికి ఎవడ్రా మీ నాన్న, మీ నాన్న ఎవడైతే మాత్రం నువ్వు ఆడవాళ్ళ మీద ఇలాంటి అఘాయిత్యాలు చేస్తావా? అసలు ఆ అమ్మాయి ఏం చేసిందిరా, మత్తుమంది ఇచ్చి మరీ ఆ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని ఇక్కడికి తీసుకొచ్చావు. అయినా నీకులాంటి వాడు ఉండవలసింది పోలీస్ స్టేషన్లో, ఎక్కడ కాదు, పదమును ముందు అని చెప్పి ఇంకా అక్కడి నుంచి అయితే తీసుకువెళ్ళేసరికి ఇంకా శృతి కాస్త మౌనిక కాస్త స్పృహ కోల్పోయే ఉంటుంది, స్పృహలోకి రాదు, ఎలా తీసుకువెళ్ళాలో అర్థం కాదు. ఇంకా బాలుకి ఫోన్ చేస్తాడు. బాలుకి ఫోన్ చేసేసరికి ఏంటి మీరు ఎక్కడున్నారు, ఫామ్ హౌస్లో ఏం చేస్తున్నారు, అదేంటి మౌనిక అలా పడుకుందని చెప్పనగానే ఇంకా జరిగిన విషయం అంతా కూడా మీనా చెప్పేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి వాడు మళ్ళీ దీన్ని ఎత్తుకొచ్చాడా అని చెప్పాను కానీ అవును, మౌనికను ఎత్తుకుని వచ్చేసాడు. కరెక్ట్ సమయానికి శృతి వాళ్ళు చూసి వెనకాల ఫాలో అయి వచ్చారు, వాళ్ళ వెనకాల నేను వచ్చాను. వాళ్ళ రావడం ఒక్క క్షణం ఆలస్యమైనా కానీ మౌనిక జీవితం సర్వనాశనం అయిపోయి ఉండేది అనగాని వాడిని వదిలిపెట్టను అంటూ ఇంకా బాలు చాలా కోపంగా వెళ్ళేసరికి మీరిప్పుడు వెళ్తే వాడిని కొడితే మిమ్మల్ని కూడా జైల్లో పెడతారు, వాడి మీద ఆల్రెడీ శృతి కంప్లైంట్ ఇచ్చింది, వాడే మొన్న యాసిడ్ వేయాలని చూస్తే నేను కాపాడేవని వీడియో వైరల్ అయింది కదా, ఆ వీడియోలో ఉన్నది వాడే, వాడి మీదే కంప్లైంట్ ఇచ్చింది శృతి అని చెప్పనేసరికి సరే సరే మౌనిక మొహం మీద నీళ్ళు చల్లండి అనగానే కుదర రావట్లేదండి అని చెప్పనేసరికి సరేనని ఇంకా మౌనికను కాస్త తన చేతులతో ఎత్తుకుని బాలు వెనక సీట్లో కూర్చోబెట్టి మీనాని మౌనిక దగ్గర కూర్చోమంటాడు. నేరుగా ఇంకా ఇంటికి తీసుకొచ్చేసరికి చుట్టూ ఉన్న వాళ్ళు చూస్తున్నారా లేదా అని చూసుకుని నేరుగా ఇంకా కార్ని లోపలికే పెట్టేస్తాడు. ఏంట్రా ఇంత ఉదయాన్నే వెళ్లకుండా కారు లోపలికి పెడుతున్నావేంటి అంటూ సత్యం మాట్లాడేసరికి ఏమీ లేదులే నాన్న అని చెప్పి ఇంకా డోర్ ఓపెన్ చేసి మీనా అడ్డుగా ఉండడంతో మౌనికను కాస్త చేతులతో ఎత్తుకుని లోపలికి తీసుకొస్తాడు. ఏం జరిగిందిరా మౌనికకి, మౌనికెందుకు అలా స్పృహ లేకుండా పడుంది, మౌనికను నువ్వు తీసుకురావడం ఏంట్రా, తను ఆఫీస్కి వెళ్ళింది కదా అంటూ సత్యం మాట్లాడేసరికి ఒక్క నిమిషం నాన్న నేను చెప్తాను అంటూ మౌనిక గదిలో మౌనికను పడుకోబెట్టిన తర్వాత ఆ సంచుగాడు ఉన్నాడు కదా అమ్మ తీసుకొచ్చిన సంబంధం, వాడు మన మౌనికాని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోయి తన జీవితాన్ని నాశనం చేయాలనుకుంటాడట. అదే సమయానికి మీనా, ఈ శృతి, రవి వీళ్ళంతా కూడా చూడడం వల్ల వాడి మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చి వాడిని జైలుకి పంపించి ఇప్పుడు మౌనికని కాపాడారు. మొన్న శృతి మీద యాసిడ్ దాడి చేసింది కూడా వాడేనట, వాడి మీదే కంప్లైంట్ ఇచ్చింది శృతి అని చెప్పనేసరికి ఇప్పుడు మౌనికకి ఏం కాలేదు కదా అనగానే ఏం కాలేదు నాన్న, స్పృహ కోల్పోయిందంతే, అంటే మత్తు ఇచ్చేందువల్ల మత్తులోకి వెళ్ళింది, కొద్దిసేపటికి తన స్పృహలోకి వస్తుంది. మీనా చూసుకో తనని, తను కంగారు పడుతూ ఉంటుందేమో, ఎందుకంటే చివరగా వాడి మొహమే చూసింది కదా, వాడి దగ్గరే ఉన్నాను అని అనుకుంటుందేమో, నువ్వు చూసుకో దగ్గరే కూర్చో అనగానే సరేనండి అని చెప్పనేసరికి ఈలోపు ప్రభావతి కాస్త వచ్చింది. వచ్చేవా వెనక ముందు చూసుకోకుండా ఆస్తి అంతస్తులంటూ వెళ్ళి పెద్ద పెద్ద సంబంధాలు పెద్ద పెద్ద వాళ్ళని ఇళ్ళకి తీసుకొస్తే ఇలానే ఉంటుంది. ఈరోజు మౌనిక జీవితం సర్వనాశనం అయిపోయి ఉండేది. అప్పుడేం చేస్తావు అంటే వాడు ఏం ప్లాన్ చేశాడు, కావాలనే మౌనికను పెళ్లి చేసుకోవాలని టార్గెట్ చేశాడు. ఎందుకంటే నా మీద అందరి మీద కక్షతో ఉన్నాడు. శృతి మీద మొన్న యాసిడ్ దాడి చెయ్యబోయింది కూడా వాడే. వాడే కావాలని కక్ష కట్టి మౌనికను పెళ్లి చేసుకోవడానికి మన ఇంటి సంబంధానికి వచ్చాడు. ఆ విషయం నువ్వు అర్థం చేసుకోకుండా వాడిని పెళ్లి కొడుకుగా ఇంటికి తీసుకొచ్చావు. ఈరోజు మౌనిక జీవితాన్ని నాశనం చేయాలని చూశాడు అంటూ మాట్లాడేసరికి ఒక్కసారిగా ప్రభావతి షాక్ అవుతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.